Guntur తూర్పు నియోజకవర్గ ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీటిని అందించడానికి చర్యలు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. రామిరెడ్డి తోటలో నూతన మంచినీటి పైప్ లైన్ నిర్మాణానికి మంగళవారం నజీర్ అహ్మద్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాభై లక్షల రూపాయల వ్యయంతో పైప్ లైన్ నిర్మాణాన్ని చేపడుతున్నామని చెప్పారు. గతంలో జరిగిన కలుషిత నీటి సమస్య పునరావృతం కాకుండా పకడ్బందీగా వ్యవహరిస్తామని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి కేవలం అగ్రవర్ణాలే కాకుండా పేదలు, మధ్యతరగతి ప్రజలు నివసించేటువంటి ప్రాంతాల్లో కూడా ప్రతి ఒక్క అవసరాన్ని గుర్తించి, ముఖ్యంగా రామిరెడ్డితోట ప్రాంతంలో పేద వర్గాలు నివసించేటువంటి కాలనీలకు సంబంధించి ఈరోజు నాలుగు ఐదు లైన్లకు సంబంధించినటువంటి ఓల్డ్ లైన్స్ అన్నీ, వాటర్ పైప్ లైన్లు అన్నీ కూడా మార్చి హెచ్డిపి పైప్ లైన్తో దాదాపు నలభై తొమ్మిది లక్షల రూపాయలతో, యాభై లక్షల రూపాయలతో ఈ మూడు లైన్లు అడ్డు రోడ్లు కలిపి పైప్ లైన్లు, కొత్త పైప్ లైన్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతంలో మనందరం కూడా చూసాం, వాటర్ కంటామినేషన్తో, డయేరియాతో అనేక చోట్ల ప్రజలు ఇబ్బందులు పడి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితిలో గత ప్రభుత్వంలో, గత పాలకవర్గంలో ఉంటే, ఈరోజు ఎన్డీఏ కూటమి ఏర్పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా చంద్రబాబు నాయుడు గారి కల అయినటువంటి విధంగా సురక్షిత నీరు ప్రతి ఇంటికి కూడా అందించాలనే ఒక ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున స్లమ్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క డివిజన్లో కూడా కలుషితమైనటువంటి నీరు పేద ప్రజలకు అందకూడదనే ఆలోచనతో వెంటనే పైప్ లైన్ను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని టెండర్లు పిలిచి దాదాపు యాభై లక్షల రూపాయల పనులు ఈ రామిరెడ్డి ప్రాంతంలో చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా Guntur నగరంలో మంచినీటి కొరత లేకుండా సురక్షితమైనటువంటి నీరు ప్రతి ఇంటికి కూడా చేర్చాలనే ఆలోచనతో ఒక మంచి ప్లాన్తో ముందుకు సాగుతూ ఉన్నాం. తప్పకుండా ఇచ్చినటువంటి మాట ప్రకారం సురక్షిత నీరు ప్రతి ఇంటికి అందించేటువంటి కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం తీసుకొని ముందుకు సాగుతుంది. ప్రజలు ఎటువంటి ఇబ్బంది అయినా, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీకోసం మాట్లాడడానికి, మీకోసం పనిచేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మున్సిపల్ అధికారులకు అలాగే స్థానిక ప్రజలకు, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.